Friends, welcome back to our channel. AP DSC రిలేటెడ్గా చాలా ముఖ్యమైన అప్డేటు. డిఎస్సి నియామకాల్లో అవినీతి జరగలేదా? లోకేష్ను నిలదీసిన అభ్యర్థులు 4 ప్రశ్నలకు సమాధానం చెప్పాలని డిమాండ్. బహిరంగ చర్చకు సవాల్ అంటూ మనకు ప్రధానంగా డిఎస్సిలో ఎవరైతే జాబ్ని మిస్ అయ్యారో వాళ్ళకి సంబంధించిన అప్డేట్ అయితే చూడొచ్చు. ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి. ఎవరైతే దీన్ని ఖండిస్తున్నారో, ఎవరైతే సపోర్ట్ చేయట్లేదో తప్పకుండా మీరు డిస్లైక్ చేయండి, ప్రాబ్లం లేదు. కానీ సపోర్ట్ చేసిన వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చూద్దాం ఎంత సపోర్ట్ లభిస్తుందో ఏంటో అని చెప్పి. మీకు కూడా దగ్గర దగ్గరగా వచ్చి పోయి ఉంటుంది కదా జాబ్స్ కూడా, సో వాళ్ళందరూ కూడా లైక్స్ చేయండి, ఓకేనా? ఇక డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దామండి. మీరు డిఎస్సి ఒక్కటే పట్టుకుంటే కనుక సాధించలేరు. ఎందుకంటే కేవీఎస్, ఎన్వీఎస్ నోటిఫికేషన్స్ అయితే అప్కమింగ్లో వస్తున్నాయి. మీకు జనవరి, ఫిబ్రవరి ఆ టైంలో మీకు నోటిఫికేషన్స్ వస్తున్నాయి. 16,000 పైచిలకు వేకెన్సీస్ ఉన్నాయి. వాటికి కూడా ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు ఈ మంత్ మనకు సీటెట్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. సీటెట్ కూడా ఖచ్చితంగా రాయండి. ఎందుకంటే కేవీఎస్ కానీ, ఎన్వీఎస్ కానీ, ఈఎంఆర్ఎస్ కానీ, ఆర్మీ పబ్లిక్ స్కూల్ కానీ, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ మీరు ఏ ఎగ్జామ్స్ రాయాలన్నా కూడా సీటెట్ అడుగుతున్నారు. కాబట్టి సీటెట్ కూడా ఖచ్చితంగా అప్లై చేయండి, ఓకేనా? ఇక వివరాలు చూద్దాం. ఎన్సీఈఆర్టీ 2025 ఆధారంగా రూపొందించినటువంటి సీటెట్ పేపర్ 1, సీటెట్ పేపర్ 2కి సంబంధించిన Courses కావాలంటే 499కి మన Education Dude యాప్లో అవైలబుల్ ఉన్నాయి. డిస్క్రిప్షన్, కామెంట్ సెక్షన్ లింక్ ఇస్తాను. Each and every text book NCERT అండి 2025కి సంబంధించి ప్రతి టెక్స్ట్ బుక్ యొక్క ఎక్స్ప్లెనేషన్స్ అందులో అవైలబుల్ ఉంటాయి. కేవీఎస్ సంబంధించిన Courses కూడా మన యాప్లో ఉన్నాయండి. 499కి కావాల్సిన వాళ్ళైతే బై చేసుకోవచ్చు. మంచి వేకెన్సీస్ వీటికి కూడా ఉన్నాయి. ఇక ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే డిఎస్సిలో ఎలాంటి అవినీతి జరగలేదని చెప్పగలరా అంటూ దీనిపై న్యాయ పోరాటం చేస్తున్న డిఎస్సి అభ్యర్థులు విద్యాశాఖ మంత్రి లోకేష్ను నిలదీశారు. ధైర్యం ఉంటే మేము సంధించే 4 ప్రశ్నలకు బదులు ఇవ్వాలి అంటూ డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం విడుదల చేసిన ప్రకటనలో వారు పేర్కొన్న 4 ప్రశ్నలు ఇవి అని చెప్పేసి, ఆ 4 ప్రశ్నలు ఏంటని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అవి ఏంటి అంటే, ఫస్ట్ వన్, జీవో నెంబర్ 77లో రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్ను పాటించకుండా తప్పుడు సెలక్షన్ లిస్టుల తయారు చేయడం వల్ల వేల మంది రిజర్వేషన్ అభ్యర్థులు ఉద్యోగాలు కోల్పోయినది వాస్తవం కాదా? మీ విధానాల వల్ల భవిష్యత్తులో కూడా కొన్ని లక్షల మంది అర్హతలు కోల్పోనున్నారు. ఈ విషయమై గ్రీవెన్స్ కంటే ముందు విద్యాశాఖ కార్యదర్శి Kona Sasidhar, commissioner Vijayaramaraju, convener Krishna Reddy media ఎదుట అక్టోబర్ 1 లేదా 2వ తేదీలో బహిరంగ చర్చకు రావాలి. ఈ బహిరంగ చర్చలో మీ తప్పులను నిరూపిస్తాం. బహిరంగ చర్చకు రాకపోతే మీరు తప్పు చేసినట్లు, అవినీతికి పాల్పడినట్లు భావించాల్సి వస్తుంది.
సో ఒకవేళ వాళ్ళ దగ్గర ఎటువంటి మిస్టేక్ లేకపోతే కనుక ఖచ్చితంగా రావచ్చు, ప్రాబ్లం ఏముంది, అంతే కదా. ఇప్పుడు వాళ్ళు ప్రాపర్గా చేసినట్లయితే కనుక చర్చ జరుగుతుంది. సో వాళ్ళు ఏదైతే క్వశ్చన్స్ అడుగుతారో వాటికి ప్రాపర్గా ఆన్సర్ చెప్పచ్చు, దాంట్లో అయితే ఇబ్బంది లేదు. ఓకే, నెక్స్ట్ చూడండి, సెలక్షన్ లిస్ట్ వచ్చిన వెంటనే కట్ ఆఫ్ మార్కులు పెడతారు, కానీ మీ అధికారులు కట్ ఆఫ్ మార్కులు ఇంతవరకు ఎందుకు పెట్టలేదు? అసలు కట్ ఆఫ్ మార్కులు పెట్టడానికి ఎందుకు భయపడుతున్నారు? నిజంగా అవినీతి జరగకపోతే ముందు మీ అధికారులతో కట్ ఆఫ్ మార్కులు డిఎస్సి వెబ్సైట్లో పెట్టించి మీ సత్యతలను నిరూపించుకోండి అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో ఇది కూడా ఇబ్బంది లేదు, క్వశ్చన్ అడిగారు, సో ఆన్సర్ కూడా చేయొచ్చు. నెక్స్ట్, ఒక పక్క 100కు పైగా కేసులను రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టులో విచారిస్తుండగా కోర్టులో ఉన్న కేసులను గ్రీవెన్స్కు పంపడం కరెక్టేనా? ఇది మీకు సబబేనా? ఈ కేసులను కోర్టులోనే పరిష్కరించాలి, అందుకోసం వెంటనే గ్రీవెన్స్ను రద్దు చేయాలి. సో ఇది కూడా ఓకే. మేము వేసిన కేసులు కోర్టులో ఉంటే వాటిని పట్టించుకోకుండా నియామకాల పత్రాల జారీ కార్యక్రమం పెట్టడం ఎంతవరకు సమంజసం? కేసులను పరిష్కరించి ఈ కార్యక్రమం పెట్టుకోండి అని చెప్పి ఇచ్చారు. ఈ విధంగా ఒక 4 క్వశ్చన్స్ అయితే వీళ్ళు ప్రిపేర్ చేస్తారు. 4 క్వశ్చన్స్ అన్నీ కూడా ఆన్సర్ చేయండి మాకని చెప్పి దీనికి సంబంధించి ఒక బహిరంగ సభ అయితే పెట్టండి, బహిరంగ చర్చ అయితే పెట్టండి సో అని చెప్పేసి ఎవరైతే డిఎస్సిలో జాబ్ని కోల్పోయారో వాళ్ళైతే క్వశ్చన్ చేస్తున్నారు. సో ఒకవేళ వాళ్ళ దగ్గర ఎటువంటి మిస్టేక్ లేదనుకోండి ప్రభుత్వం దగ్గర నుంచి, ఓకే వీళ్ళు అడుగుతున్నారు కదా ఆన్సర్ చేయాల్సిన బాధ్యత ఉంది, ఎందుకంటే ఇన్ని వేకెన్సీస్ ఫిల్ చేసామని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర ఎటువంటి మిస్టేక్ లేకపోతే కనుక సో రావచ్చు కదా, వచ్చి ఆన్సర్ చేయొచ్చు, దాంట్లో ప్రాబ్లం అయితే లేదు. ఒకవేళ వీళ్ళు అన్నట్టు ఏదైనా అవినీతి ఇటువంటివి ఏమైనా జరిగితే కనుక వాళ్ళు కొంచెం భయపడే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ఒకవేళ ఎటువంటి అవినీతి లేకుండా డైరెక్ట్గానే సో అందరికీ కూడా పారదర్శకంగా జాబ్స్ అనేవి ఇచ్చారనుకోండి, సో భయపడాల్సిన పని కూడా లేదు. ఓకేనా? ఈ విధంగా కొంతమందికి డౌట్స్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా కొంతమంది ఈ విధంగా సవాల్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం నుంచి వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుందో ఏంటో మరి చూడాల్సి ఉంది. ఓకేనా? సో కానీ డిఎస్సి పరంగా చూసుకున్నట్లయితే వేకెన్సీస్ ఫిల్ చేశారు, కానీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఏదో ఒకటి అనర్థాలు జరుగుతూనే ఉన్నాయి, మీరు కూడా చూసారు. సో హాల్ టికెట్స్ ఇష్యూలో కావచ్చు, సెలక్షన్ లిస్ట్లో కావచ్చు, రిజల్ట్లో కావచ్చు, ఎగ్జామ్స్లో కావచ్చు, ఏదైనా సరే కొన్ని మిస్టేక్స్ అయితే జరిగాయి. సో మరి దీనికి సంబంధించి చాలామంది డౌట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా క్లియర్ చేస్తే కనుక ప్రభుత్వానికి కూడా మంచి పేరు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఓకేనా?
సో ఈ క్వశ్చన్స్కి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి. ఎవరైతే ఈ క్వశ్చన్స్ అనేవి తప్పుడు క్వశ్చన్స్ అని చెప్పేసి అనుకుంటున్నారో, ఎవరైతే ఇది వాస్తవం కాదో అందరూ అంటే ఇక్కడ డిఎస్సి జాబ్స్ అన్నీ కూడా ప్రాపర్గానే ఇచ్చారు, ఇవి ఇలాగ ఏం జరగలేదని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళైతే డిస్లైక్ చేయండి. మిగతా వాళ్ళందరూ కూడా ఎవరైతే దీన్ని సపోర్ట్ చేస్తున్నారో లైక్ చేయండి, సపోర్ట్ చేయని వాళ్ళైతే డిస్లైక్ చేయండి. చూద్దాం దీనికి ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారో, ఎంతమంది సపోర్ట్ చేయట్లేదు. లైక్ చేయండి గైస్. Thank you.